పొగాకుకు సంబంధించి మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ ఆకు మీదనే. మిగతా పైర్లలో విరుద్ధంగా చేస్తాం. విరుద్ధంగా ఏంటంటే మనము అక్కడ ఆకుల మీద దృష్టి పెట్టకూడదు. ఎందుకంటే అక్కడ మనకు ధాన్యమో లేకపోతే కాయలో పండ్లో ఇవి కావాలి. కాబట్టి అక్కడ ఆకుల మీద దృష్టి పెడితే అవి తక్కువ వస్తాయి మనకు. కానీ ఇక్కడ మనకు పొగాకులో కాయలు పండ్లు లాంటివి ఏమి రావు. మనకు కావాల్సింది ఆకు, నాణ్యమైన ఆకు. కాబట్టి మన దృష్టి మొత్తము ఆకు మీద పెట్టవలసి ఉంటుంది. అంటే ఆకులు ఎంత ఎక్కువగా రావాలి, ఎంత పెద్దవిగా రావాలి, ఎంత ఆరోగ్యవంతంగా పెరగాలి, అందులో ఉన్నటువంటి నికోటిన్ శాతము ఎంత ఎక్కువగా రావాలంటే ఏం చేయాలి, ఇవి మనం పాటించవలసిన జాగ్రత్తలు. వీటిని దృష్టిలో పెట్టుకొని కాబట్టి మనము వేయవలసిన ఎరువులు కూడా ఇప్పుడు ఈ ఆకులను వీటిని దృష్టిలో పెట్టుకునే మనము ఎరువులు వేయాల్సి ఉంటుంది. మనకు.